ఓకే, మనకి మహబూబ్ నగర్లో ఈ చిరుత సంచారం గురించి ఉన్న సమాచారం మేరకు లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి కూడా ఇక్కడ చాలా విస్తృతంగా పర్యవేక్షణ అనేది పెట్టడం జరిగింది. కొన్ని చోట్ల చిరుత కనిపించడంతో కొంత ప్రజలు కూడా భయపడడం అనేది ఉంది. సో దాని గురించి మనకి అటవీ శాఖ, పోలీస్ శాఖ, తర్వాత మన మున్సిపల్ సిబ్బంది ఇట్లాగా అందరూ కూడా ఈ సర్చ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. టీమ్స్ ఫామ్ చేసి మనకి 24/7 టీమ్స్ ఇక్కడ తిరగడం, విస్తృతంగా తిరగడం అనేది జరుగుతుంది. మీరు చూస్తున్నారు, ఆ పైన కూడా గుహలు ఉన్నాయి. అక్కడ వరకు కూడా వెళ్ళి మన వాళ్ళు చాలా రెగ్యులర్గా వాచ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే గత 3-4 రోజుల నుంచి మనకి కనిపించలేదు, ఎక్కడ బయటికి వచ్చిన దాఖలాలు అయితే లేవు. మనం ఇక్కడ బోన్ పెట్టాము, అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా పెట్టారు. డ్రోన్తో కూడా ట్రై చేస్తున్నాము ఎక్కడైనా ఆనవాళ్ళు దొరుకుతుందా అని. బట్ ఎక్కడ కూడా ఏం కనిపించలేదు. కాబట్టి ప్రజలందరూ కొంత భయపడకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మనకి కన్ఫర్మ్ అయ్యే వరకు. సో ఈవినింగ్లు అంటే ఒక్కళ్ళు బయటికి వెళ్ళడము, తర్వాత ఈ ప్రాంతానికి రాకుండా ఉండకపోవడము, తర్వాత మన పిల్లల్ని బయట వదిలేయడము, ఇట్లాగా జాగ్రత్తలు ఆల్రెడీ చెప్పున్నాం. ఆ జాగ్రత్తలు పాటించాలని చెప్పి కోరుతున్నాం.
ఇప్పుడు మనకు ఈ వీరన్నపేట ప్రదేశంలో గత 10 రోజుల నుంచి చిరుత తిరుగుతుందనేటువంటిది ఒక సమాచారం ఉంది. అయితే అది యాక్చువల్గా ఫస్ట్ 2 రోజులు, 10 రోజుల క్రితము ఒక 2 రోజులు అయితే ఈ ప్రాంతంలో తిరిగింది. ఆ తర్వాత నుంచి పెద్దగా మనకు సైటింగ్ అయిన ఆనవాళ్ళు లేవు. మనం రెగ్యులర్గా దీంట్లో పెట్రోలింగ్ చేపిస్తున్నాం. మన స్టాఫ్ అంతా కూడా forest department staff, police staff. అదేవిధంగా దాన్ని ఒకవేళ ట్రాప్ కింద కూడా చేయడానికి మనం ప్రయత్నం చేసాం. బోన్ ఏర్పాటు చేసాం, అక్కడ మీరు ఇప్పుడు చూసారు. అట్లనే 2-3 దిక్కుల కెమెరాలు కూడా ఏర్పాటు చేసాం. సో ఆ కెమెరాలలో కూడా మనకు దాని మూమెంట్ తెలుస్తుంది అనేది చేసాము, కానీ పెద్దగా మూమెంట్ అయితే మనకు తెలియలేదు. సో ఇప్పుడు ఆ పైన అదంతా కూడా మనం ఈరోజు ఉదయం 8 గంటల నుంచి కోంబింగ్ చేసాం. ఎక్కడ కూడా ఆనవాళ్ళు ఏం కనిపించలేదు. పెద్ద పెద్ద గుహలు ఉన్నాయి, 2 సేఫ్టీ ప్లేసెస్ కూడా ఉన్నాయి. సో చిరుతలు జనరల్గా ఇది సీజన్, వాటికి ఏమిటంటే బ్రీడింగ్ చేయడానికి, పిల్లల్ని కనడానికి ఇది మంచి సీజను. సో ఆ సీజన్లో ఏం చేస్తాయంటే సేఫెస్ట్ ప్లేస్ ఎత్తుక్కుంటాయి. సో ఇది ఫారెస్టే మనకి, ఇది ఫారెస్ట్, కంటిన్యూస్ ఫారెస్ట్, ఒక 30,000 ఎకరాల కంటిన్యూస్. అప్పనపల్లి నుంచి మనకు నవాబ్పేట, మైసమ్మ టెంపుల్ అదంతా ఉంది. ఇది కంటిన్యూస్ ఫారెస్ట్ అనమాట. కాకపోతే ఈ మధ్యలో ఆ హైవే వచ్చి దీన్ని ఒక పార్ట్ కింద, ఈ గుట్టను ఒక పార్ట్ కింద విడిపోవడం జరిగింది. బట్ దాని ప్లేస్లో మనం వచ్చాం. ఈ డబుల్ బెడ్రూమ్లు అయితే ఏమిటి, ఈ వీరన్నపేట ఇదంతా కూడా శివారంతా కూడా ఫారెస్ట్ ఆనుకొని ఉన్నది కాబట్టి వాటి ఆవాసం ఇది. వాటి ఆవాసంలోకి మనం దగ్గరలో ఉన్నాం కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలి. అవి తిరుగుతాయి, తిరిగి వెళ్ళిపోతాయి. సో సేఫ్టీ ఉంటే ఆ ప్లేస్లో ఉండి పిల్లల్ని పెట్టడానికి అది అవకాశం ఉంటుంది కాబట్టి. కానీ ఈ 2-3 రోజుల నుంచి చూసినట్టయితే వెళ్ళిపోయినట్టుగానే మనకు కొంత తెలుస్తుంది. అయినా సరే మనకు ప్రజలందరూ కూడా కొద్దిగా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళడము, నైట్ పూట వెళ్ళకపోవడము, ఫారెస్ట్లో ఏం అవసరం ఉండదు కదా. జనరల్గా కట్టెలకు వాటికి వెళ్తూ ఉంటారు, కానీ ఆ కట్టెలు కూడా ఇప్పుడు మనకు స్టవ్లు వచ్చినాయి, ఇవన్నీ గ్యాస్ సిలిండర్స్ అంతా కూడా గవర్నమెంట్ సబ్సిడీలో కూడా ఇస్తున్నారు కాబట్టి అందరూ అదే వాడుకోవాలి. పెద్దగా మేకల వాళ్ళకు కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం, అంటే వెళ్ళకుండా ఉండడమే మంచిది గుట్టల మీదకి అక్కడికి. సో ఈ రకంగా మనం అంత చర్యలు తీసుకుంటాం. ఇంకా కొన్ని రోజుల వరకు కూడా వాచ్ చేసుకుంటూ ఉంటాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనకు పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ కూడా ఉన్నది. కలెక్టర్ గారి ఆదేశాలతో ఎప్పటికప్పుడు మనం డ్రోన్తో కూడా దాన్ని సెర్చ్ చేస్తున్నాము. ఈ రకంగా మనం అన్ని జాగ్రత్తలు.